పీపీ మోడల్లో ఏదైతే ఈ రోజు కూటమి ప్రభుత్వం తీసుకుందో దాంట్లో లోపాలు ఏమిటో ఒకసారి చెప్పమని చెప్పేసి కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నా. నేను ఏదైతే మీరు సెల్ఫ్ ఫైనాన్సింగ్ స్కీమ్ అని ఎందుకు తీసుకొచ్చారు అసలు? ఒకవేళ గవర్నమెంట్ కాలేజీలే కనుక ఇవన్నీ మీరు చెబుతున్నట్లు ఇవి గవర్నమెంట్ కాలేజీలే కనుక అయినట్లయితే దీంట్లో ఫైనల్ సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ అనే విధానాన్ని మీరు ఎందుకు తీసుకొచ్చారని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను. మీరు తీసుకొచ్చిన కాలేజీ విధానానికి ఈ రోజు పీపీపీ మోడల్ ద్వారా కూటమి ప్రభుత్వం పూర్తి చేయబోతున్న మెడికల్ కాలేజీల్లో మన తెలుగు విద్యార్థులకి, మెరిట్ విద్యార్థులకి మీ విధానంలో మేలు జరిగిందా లేక ఈ కూటమి ప్రభుత్వం విధానంలో మేలు జరిగిందా? ఒక్కసారి బహిరంగ చర్చకి సిద్ధమా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను నేను. మీ విధానంలో సెల్ఫ్ ఫైనాన్సింగ్ స్కీమ్ ఏదైతే మీరు తీసుకొచ్చారో మీ విధానంలో మన తెలుగు మెరిట్ స్టూడెంట్స్ కి కేవలం ముప్పై ఐదు శాతం సీట్లు మాత్రమే కేటాయించిన విషయం వాస్తవా కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను. మరి ఈ రోజు కూటమి ప్రభుత్వం ఆల్ ఇండియా స్టూడెంట్స్ కి ఆపేసి పీపీపీ మోడల్లో యాభై శాతం సీట్లని మన తెలుగు బిడ్డలకి, మెరిట్ పొందిన తెలుగు బిడ్డలకి సీట్లు అందిస్తా ఉంటే ఎందుకు బాధపడుతున్నావు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను. మీరు ఏ విధంగా అయితే మన సిబికే మేనేజ్మెంట్స్ కి ఎన్ఆర్ఐస్ కి ఇచ్చారో మేము కూడా యాభై శాతం అదే విధంగా ఎన్ఆర్ఐ కి లేకపోతే మేనేజ్మెంట్ కి ఇచ్చాం. కానీ మీరు కేవలం ముప్పై ఐదు శాతం మాత్రమే మెరిట్ స్టూడెంట్స్ కి పదిహేను వేల రూపాయలు ఫీజుకి ఇస్తే మేము ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ ఇస్తున్నాం. ఇది సహించలేకపోతున్నావా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను.